Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ నూట నలభై ఏడు గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. ఇళ్ళ మధ్యలో ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకొని కూడా ఉండొచ్చు. అలాంటి కాలనీ ఇళ్ళ మధ్యలో ఉన్న ప్లాట్ తీసుకొచ్చాము. ఇది వచ్చేసి Apple Avenue Colony, Injapur village, Turkayamjal Municipality, Hyderabad location వస్తుంది. మనకు ఈ ప్లాటు ఫ్రంట్లో చూసుకుంటే ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. అది కూడా ఇరవై ఐదు ఫీట్ల డామర్ రోడ్ అయితే వేసి ఉంది. అలాగే డ్రైనేజ్ కనెక్షన్ కూడా కలిపి ఉంది. ఓకేనా, డ్రింకింగ్ వాటర్ వస్తున్నాయి. బోర్ వేసుకుంటే బోర్ కూడా వాటర్ పడుతుంది. అన్ని crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. డాక్యుమెంట్ పరంగా కూడా ఏ ప్రాబ్లం లేదు. ఓకేనా, ఇది వచ్చేసి మనకు డైమెన్షన్ చూసుకుంటే, ఈ ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే వెస్ట్ ఫేసింగ్, రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఇరవై నాలుగు, డెప్త్లో చూసుకుంటే మనకు నలభై ఐదు వస్తుంది వన్ సైడ్, ఇంకో సైడ్ చూసుకుంటే సిక్స్టీ త్రీ పాయింట్ లెవెన్ వస్తుంది. అంటే టోటల్గా ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ప్లాటు నూట నలభై ఏడు గజాలు ఉంది ఫ్రెండ్స్. ఇది కాకపోతే ఈ క్రాస్ ఏదైతే ఉందో క్రాస్ తీసేసి డబ్బులు పే చేయాల్సి వస్తుంది. మనకు క్రాసు స్ట్రైట్ చేసుకుంటే ప్లాట్ని ఇరవై మూడు నలభై ఐదు అంటే టోటల్గా నూట ఇరవై గజాల ప్లాట్ అయితే వస్తుంది మనకు స్క్వేర్ బిట్ ఇల్లు కట్టుకోవడానికి. ఈ నెక్స్ట్ ఏదైతే ఇరవై ఏడు గజాలు ఎక్స్ట్రా ఉందో అది కూడా మీకే ఉంటుంది, మీకే రిజిస్ట్రేషన్ చేస్తారు. నూట నలభై ఏడు గజాలు మీకే చేస్తారు. దాంట్లో నూట ఇరవై గజాలు స్క్వేర్ చేసుకుని ఇల్లు కట్టుకోవచ్చు. ఇరవై ఏడు గజాలలో మీరు చెట్లు కానీ గార్డెన్ కానీ జస్ట్ పార్కింగ్ కానీ ఏమైనా పెట్టుకోవచ్చు. ఈ ఇరవై ఏడు గజాలకు మాత్రం డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు. డైమెన్షన్ కాపీ కూడా పెట్టాను, మీరు చెక్ చేసుకోండి ఎలా ఉంది అనేది. రోడ్ ఫేసింగ్ ఉంది, ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంది, crystal clear title, crystal clear property. Only నూట ఇరవై నూట నలభై ఏడు గజాల ప్లాట్ వస్తుంది. నూట ఇరవై గజాలకు మాత్రమే అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ చూసుకుంటే ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.